రోజురోజుకు పెరిగిపోతున్న భూతాపం, కలుషితమవుతున్న నీటి వనరులు, ప్రకృతి విపత్తులు వీటన్నింటికీ కారణం పర్యావరణ విధ్వంసమని పర్యావరణవేత్తలు అంటున్నారు. పర్యావరణ పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యత కావాలని నినదిస్తున్నారు. మరి పర్యావరణ పరిరక్షణ అంటే ఏంటి? కేవలం చెట్లు పెంచడం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడమే పర్యావరణ పరిరక్షణ అవుతుందా? Watch the story. యావత్ ప్రపంచాన్ని పట్టి పీడిస్తున్న ప్రధాన సమస్య పర్యావరణ విధ్వంసం. పర్యావరణాన్ని కాపాడాలని అటు దేశాధినేతలు, ఇటు పర్యావరణవేత్తలు చెబుతున్నారు. పర్యావరణ పరిరక్షణ అంటే మొక్కలు నాటడం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడం అనేది చాలామంది అభిప్రాయం. కానీ ప్రస్తుతం మానవుడు అనుసరిస్తున్న జీవన విధానం పర్యావరణానికి పెను సవాలు విసురుతున్న విషయం చాలామంది గ్రహించడం లేదు. మానవుని నిత్య జీవన విధానమే పర్యావరణ విధ్వంసానికి అతి ఎక్కువగా కారణభూతమవుతుంది. కాబట్టి పర్యావరణ పరిరక్షణ కోసం మొక్కలు నాటడం, ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడమే ఏకైక పరిష్కారం కాదు. వాటితో పాటు మానవుడు తన జీవన విధానాన్ని మార్చుకోవడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు ఇతోధికంగా పాటుపడవచ్చని చెబుతున్నారు. ప్రధాని మోడీ సైతం అంతర్జాతీయ వేదికలపై లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అనే నినాదాన్ని ప్రతి ఒక్కరూ అందిపుచ్చుకోవాలని పిలుపునిచ్చారు. ప్రధాని ఆకాంక్షలకు అనుగుణంగానే నల్గొండ పట్టణానికి చెందిన ప్రముఖ పర్యావరణ ప్రేమికుడు సురేష్ గుప్తా ఎప్పటి నుండో దానిని ఆచరించి చూపిస్తున్నారు. తినే తిండి నుండి కట్టుకునే బట్టల వరకు పర్యావరణహితమైన పనులు చేస్తూ ఎంతో మందికి ఆదర్శంగా నిలుస్తున్నారు సురేష్ గుప్తా. ఆయన స్వయంగా చేనేత దుస్తులు ధరిస్తూ అందరూ చేనేత దుస్తులు ధరించాలని, చేనేతను ఆదరించాలని ఎంతో కాలంగా విస్తృత ప్రచారం నిర్వహిస్తున్నారు. ఎవరైనా చేనేత దుస్తులు ధరించి కనబడితే వారిని అభినందించడం, వారికి చిన్నపాటి బహుమతులు అందజేసి సత్కరించడం ఆయన అలవాటు. ఇలా గత కొన్నేళ్లుగా లక్షలాది మందిని చైతన్యం చేస్తూ వస్తున్నారు సురేష్ గుప్తా. ఇక పర్యావరణ పరిరక్షణ విషయానికి వస్తే మానవుడు తన నిత్య జీవితంలో అనుసరించే పద్ధతులను కొద్దిగా మార్పు చేసుకుంటే అది పర్యావరణానికి ఎంతో మేలు చేస్తుంది. మార్కెట్లోకి వెళ్లి కూరగాయలు, నిత్యావసర సరుకులు వంటివి కొనుగోలు చేయాలంటే ఇంటి నుండే వస్త్రంతో తయారు చేసిన సంచిని తీసుకువెళ్తే మార్కెట్లో ప్లాస్టిక్ సంచులను వాడే అవసరం తప్పుతుంది. ప్రతి ఒక్కరూ దీనిని ఆచరించడం ద్వారా ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించడమే కాకుండా ప్లాస్టిక్ మహమ్మారిని నిత్య జీవితం నుండి పూర్తిగా నిర్మూలించవచ్చు. ఇక పర్యావరణ విధ్వంసంలో సింహభాగం ఇండ్ల నిర్మాణానిది. ఎంతో పర్యావరణ విధ్వంసం జరిగితే తప్ప తయారు కాని steel, cement, plaster of Paris వంటి వాటితో ఇండ్లను నిర్మించడం మూలంగా పర్యావరణానికి ఎంతో నష్టం జరుగుతుంది. అదే పర్యావరణానికి నష్టం చేయని రీతులలో మట్టి వంటి వాటితో ఇండ్లను నిర్మించుకునే ఎన్నో అధునాతన పద్ధతులు ప్రస్తుతం అందుబాటులోకి వచ్చాయి.
ఒకవేళ ఇప్పటికే ఇల్లు నిర్మించుకున్న వారు వాటిని పర్యావరణహితంగా మార్చాలంటే ఇళ్లలో పెద్ద మొత్తంలో చెట్లు నాటడమే కాకుండా ప్రతి ఇంటిలోనూ ఇంకుడు గుంతలు నిర్మించడం ద్వారా వర్షపు నీటిని ఒడిసిపట్టి కాంక్రీట్ జంగిల్గా మారుతున్న ఈ ప్రపంచాన్ని సమృద్ధమైన భూగర్భ జలనిధిగా మార్చవచ్చు. ప్రభుత్వాలు సరఫరా చేసే విద్యుత్ వాడకాన్ని తగ్గించి సూర్యరశ్మి ద్వారా విద్యుత్ను తయారు చేసే సోలార్ పరికరాలను వాడడం ద్వారా కూడా పర్యావరణ పరిరక్షణకు మన వంతు సహకారం అందించవచ్చు. ఇక మానవుడు తాను ధరించే వస్త్రాలలో సింథటిక్ దుస్తులు కాకుండా చేనేత దుస్తులను ధరించడం ద్వారా పర్యావరణానికి ఇతోధికంగా సహాయపడవచ్చు. సింథటిక్ దుస్తుల తయారీ ద్వారా పర్యావరణానికి తీవ్రమైన హాని జరుగుతుందని పర్యావరణవేత్తలు గగ్గోలు పెడుతున్నారు. దీనిని నివారించాలంటే చేనేత వస్త్రాలే మార్గం అనేది వారి వాదన. ఇక మానవ మనుగడకు ప్రధాన ఆధారమైన ఆహారంలో కూడా స్వల్పమైన మార్పులు చేసుకుంటే పర్యావరణానికి ఎంతో మేలు చేసిన వారమవుతాం. సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు వాడడం, సిరిధాన్యాలను వాడడం ద్వారా బియ్యం వాడకాన్ని తగ్గించి పరోక్షంగా పర్యావరణ పరిరక్షణకు సహాయపడవచ్చు. ఇలా చెప్పుకుంటూ పోతే మానవ జీవన విధానంలో స్వల్ప మార్పులు చేసుకోవడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు పాటుపడవచ్చు. దీనిని సురేష్ గుప్తా ఎంతో కాలంగా ఆచరించి చూపిస్తున్నారు. ఈ విషయాన్ని 3 రోజుల క్రితం కేంద్ర అటవీ పర్యావరణ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన భూపేంద్ర యాదవ్ ప్రధానంగా ప్రస్తావించారు. సురేష్ గుప్తా పేరును ప్రస్తావిస్తూ పర్యావరణ పరిరక్షణకు ఆయన చేస్తున్న కృషిని కొనియాడారు. సురేష్ గుప్తా జీవితాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ తమ జీవన విధానాన్ని మార్చుకోవడం ద్వారా పర్యావరణ పరిరక్షణకు తమ వంతు సహకారం అందించాలని పిలుపునిచ్చారు. ఈ విషయాలని ప్రతి ఒక్కరూ గమనించి పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత అనే భావనతో ముందుకు సాగి తమ జీవన విధానాన్ని మార్పు చేసుకుంటారని, తద్వారా భావితరాలకు కాలుష్యం లేని బంగారు భవిష్యత్తును అందిస్తారని ఆశిద్దాం.
పర్యావరణ పరిరక్షణ అది ఒక నినాదం లాగా కాకుండా జీవన విధానం లాగా ఉండాలనేదే ఈ యొక్క సామాన్యుడి యొక్క కోరిక. మనం మన జీవన విధానంలో చిన్న చిన్న మార్పులు చేసుకొని పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చు. ఉదాహరణకి మనం ప్రతి ఒక్కరం మనం జీవించడానికి అతి ముఖ్యమైనది ఆహారం తీసుకుంటాం. ఆ ఆహారం సిరిధాన్యాలు లేదా గో ఆధారిత వ్యవసాయం ద్వారా పండించినటువంటి ఆహార ఉత్పత్తులని తీసుకోవడం. రెండు, వస్త్రం. అంటే మనం సంఘజీవిగా నివసిస్తున్న క్రమంలో ఒక ఆధునిక మనిషి అనేటటువంటి దృక్పథం వచ్చింది అంటే మనం వస్త్రాలు ధరించడం. మరి మనం సింథటిక్ వస్త్రాలు, జీన్సు అలాంటివి కాకుండా ఖాదీ చేనేత వస్త్రాలను కనుక మనం ధరించినట్లయితే పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. ఇక మూడవది, మనం నివాసానికి నిర్మించుకునేటటువంటి ఇల్లు. ఆ ఇల్లు ఇప్పటివరకు మనం చూస్తున్నటువంటిది పర్యావరణాన్ని విధ్వంసం చేసి నిర్మించుకుంటున్నటువంటి, ఉదాహరణకి మనం ఉపయోగించేటటువంటి బండలు కావచ్చు, అదేవిధంగా సిమెంట్ కావచ్చు, కాంక్రీట్ కావచ్చు, వాటితో పాటు మనం గృహాన్ని అందంగా అలంకరించుకోవడానికి ఉపయోగించేటటువంటి పిఓపి, అదేవిధంగా కెమికల్స్, కలర్స్ని కూడా మనం ఉపయోగిస్తూ ఉన్నాం. అలా కాకుండా మనం పర్యావరణానికి మేలు చేసేటటువంటి వెదురు, మట్టి, అదేవిధంగా ఈకో ఫ్రెండ్లీ హౌజెస్ కనుక నిర్మించుకున్నట్లయితే మనం పర్యావరణాన్ని పరిరక్షించుకోవచ్చు. మరి ఉన్న ఫలంగా మేము ఆధునిక ఇల్లు కట్టుకున్నాం, మరి ఆ ఇల్లుని మేము ఉన్న ఫలంగా డిస్మెంటల్ చేసి మరి మట్టి ఇల్లు కట్టుకోవడం చాలా కష్టము అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. మరి అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నటువంటి ఇల్లుని డిస్మెంటల్ చేయాల్సినటువంటి అవసరం లేదు. మన నిర్మించుకున్నటువంటి ఇల్లు ఏదైతే మనం కాంక్రీట్తో నిర్మించుకున్నటువంటి ఇంటిని పర్యావరణ హితంగా ఎలా మార్చుకోవచ్చు. ఉదాహరణకి ఇంటి పైన థర్మల్ విద్యుత్ కాకుండా సోలార్ విద్యుత్ని మనం ఏర్పాటు చేసుకున్నట్లయితే పర్యావరణానికి మేలు చేయొచ్చు. అలానే ఇంటి ఆవరణలో ఒక ఇంకుడు గుంతని ఏర్పాటు చేసుకున్నట్లయితే మన ఇంటి పైన పడ్డటువంటి వర్షపు నీటిని కూడా మనం భూమిలోకి ఇంకించవచ్చు. వాటితో పాటు మన ఇంట్లో ఉత్పన్నమయ్యేటటువంటి వ్యర్థాలు, ఆ వ్యర్థాలని తడి చెత్త, పొడి చెత్త, హానికరమైనటువంటి చెత్తగా వాటిని సెగ్రిగేట్ చేసి మనం వాటిని రీసైకిల్ అయ్యే విధంగా, కంపోస్ట్ చేసుకునే విధంగా మనం పర్యావరణాన్ని కాపాడుకోవచ్చు. వాటితో పాటు మనం ఇంట్లో సిరిధాన్యాలని కూడా ఉపయోగించినట్లయితే మనం ఒక ఇంటిని పర్యావరణ హితంగా మార్చుకోవచ్చు. ఈ రకంగా మనం పర్యావరణాన్ని కాపాడుకోవడంలో జీవన విధానం పాత్ర చాలా ముఖ్యమైనదిగా మనం చెప్పవచ్చు. దీనినే గత 14 సంవత్సరాలుగా మొదట నేను కూడా పర్యావరణం అనగానే ఆ చెట్లు నాటాలి, చెట్లు నాటాలి అని చెప్పేసి నిరాకంఠంగా చెట్లు నాటేవాడిని. ప్లాస్టిక్ని అవాయిడ్ చేయాలి అని చెప్పేసి దాదాపు 2 లక్షలకు పైగా చేసంచుల్ని ఎవరి చేతిలో ప్లాస్టిక్ కవర్ కనపడితే దాన్ని వాళ్ళని తీసుకొని చేసంచి ఇచ్చేవాడిని. కానీ మెల్లమెల్లగా అర్థమైంది, పర్యావరణ పరిరక్షణ ఏ నీళ్లను కాపాడుకోవడం వల్లనో, ఏ చెట్లను కాపాడుకోవడం వల్లనో, చెట్లను నాటడం వల్లనో, ప్లాస్టిక్ని నివారించడం వల్లనో సాధ్యమయ్యేది కాదు. ఇది జీవన విధానాన్ని మార్చుకోవడం వల్లనే సాధ్యమవుతుంది అనేటటువంటి అంశాలను గ్రహించి దాని మీదనే నా యొక్క ప్రయత్నం జరుగుతూ ఉంది. మరి ఈ ప్రాసెస్లో నేను కొత్త వాళ్ళకి, అంటే ఎవరైతే ఆ విధ్వంసాన్ని సృష్టిస్తున్నారో వాళ్ళని మార్చేటటువంటి ప్రయత్నం చేస్తూనే, మరి ఇప్పటికే భారతదేశంలో సుమారుగా 60 నుంచి 70% మంది పర్యావరణ హితంగా వాళ్ళ యొక్క జీవనాన్ని సాగిస్తూ ఉంటారు. కానీ మరి వాళ్ళు ఏమనుకుంటున్నారు, నేను గొప్పగా చదువుకోకపోవడం వల్ల, ఆర్థికంగా ఇది లేకపోవడం వల్ల, ఉద్యోగం లేకపోవడం వల్ల దీనమైనటువంటి జీవన విధానాన్ని ఆచరిస్తున్నా అని చెప్పేసి అనుకుంటా ఉన్నారు. కానీ వారు పర్యావరణానికి చాలా మేలు చేసే జీవన విధానాన్ని ఆచరిస్తున్నారు అనేటటువంటి అంశాలను వాళ్ళకి తెలియజెప్పడానికి ఎవరైనా మట్టి ఇల్లులు కట్టుకున్నటువంటి వాళ్ళు ఉంటే వాళ్ళని సన్మానించడం, ఎవరైనా చేనేత ఖాదీ వస్త్రాలు ధరించేవారు మనకు కనిపిస్తే వారిని అభినందించి సత్కరించి బహుమానం ఇవ్వడం. అదేవిధంగా ఎవరైనా గో ఆధారిత వ్యవసాయం ఉత్పత్తులు కొనుగోలు చేస్తున్న, వ్యవసాయం చేస్తున్న వారిని కూడా అభినందించి సన్మానించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఇప్పటికీ సుమారుగా 3 లక్షల మందిని అభినందించి సన్మానం చేసి వారికి బహుమానం ఇచ్చాను. ఉదాహరణకి నేను ఆర్టీసీ బస్సు ఎక్కగానే మొదట వాళ్ళందరికీ చెప్తా ఉంటాను, బస్సులో ఉన్నటువంటి వాళ్ళందరికీ, మీకు కార్లలో వెళ్ళేటటువంటి స్తోమత ఉన్నప్పటికీ కూడా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉపయోగించుకొని పర్యావరణం కాపాడుతున్న మీ అందరికీ పాదాభివందనం అని చెప్పేసి బస్సులో ఉన్న వాళ్ళందరికీ పల్లి ముద్ద కానీ చేసంచి కానీ ఇచ్చి ఆ రకంగా అభినందిస్తూ ఉంటాను. సో మరి మనం ఆచరిస్తున్నా ఆచరించకపోయినా సమాజంలో మంచి ఆచరణలు, ఉదాహరణకి సైకిల్ తొక్కే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఏమనుకుంటారు, నా ఆర్థిక పరిస్థితి కారణంగా నేను సైకిల్ తొక్కుతున్నాను బాధపడుతూ ఉంటారు. సో మనందరం కనుక సైకిల్ తొక్కే వాళ్ళని అభినందించినట్లయితే వారు కూడా స్ఫూర్తి తీసుకొని నేను చేసేటటువంటి చాలా గొప్ప పని అని చెప్పేసి వారు కూడా అనుకుంటూ ఉంటారు. వీటితో పాటు మనకు నిత్యం ఉదయం తెల్లవారుజామున 3:30-4 గంటల నుంచి రాత్రి 11-12 గంటల వరకు చాలామంది రోడ్ల మీద మనకి అక్కడ ఇక్కడ వ్యర్థాలను సేకరిస్తూ ఉంటారు. వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. సో అలాంటి వారందరినీ కూడా నిశ్శబ్దపు పర్యావరణవేత్తలుగా నేను కీర్తించి వారు ఎక్కడ కనిపించినా వారి ఆరోగ్యానికి సంబంధించినటువంటి టూల్స్ కానీ, వాళ్ళకి కొన్ని చేదోడు వాదోడు ఉండడానికి అంటే అల్పాహారం కానీ భోజనం కానీ ఇప్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటాను. సో ఇదంతా ఒక ప్రాసెస్గా చాలామంది నాకు చెబుతూ ఉండేవాళ్ళు ఈ ప్రాసెస్లో, గుప్తా గారు మీరు ఇన్ని ఆచరణలు ఇన్ని ఆలోచనలు ఎందుకు చేస్తూ ఉన్నారు, మీరు కేవలం ఒక 1,00,000 మొక్కలు నాటండి, ఒక గ్రామాన్ని దత్తత తీసుకోండి, ఒక కాలనీని దత్తత తీసుకొని అక్కడ మొత్తం చెట్లు పెట్టండి, అక్కడ మొత్తం ఇంకుడు గుంతలు తీయించండి అని చెప్తా ఉంటారు. కానీ ఇది ఏ ఒక్కటో పరిమితం కాదు అని ఈ యొక్క సమస్త జీవన విధానం సంబంధించిన అంశాల మీదనే పనిచేస్తూ ఉన్నాను. సో నేను వెళ్తున్నది రైట్ వే అని అనుకోవడానికి మన ప్రధానమంత్రి గారు 2022వ సంవత్సరంలో COP26 వేదిక మీద వారు ఉపన్యాసంలో చెప్పారు, పర్యావరణ పరిరక్షణ ఒకరోజు నినాదం కాదు, ఒక యాక్టివిటీ కాదు, ఇది లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్. ప్రతి పని చేసే ముందు ఒకటికి 2 సార్లు ఆలోచించి నేను ఇలా కాకుండా ఇలా ఏమైనా చేయగలనా అనేటటువంటి ఆలోచించి చేసేదే పర్యావరణ పరిరక్షణ. భారతదేశం ప్రపంచానికి ఒక మంత్రాన్ని ఇస్తుంది. ఆ మంత్రమే LIFE, life. Life అంటే లైఫ్ స్టైల్ ఫర్ ఎన్విరాన్మెంట్ అని చెప్పేసి ఐక్యరాజ్య సమితి జనరల్ సెక్రటరీ ఆంటోనియో చేతుల మీదుగా మిషన్ లైఫ్ ప్రాజెక్ట్ని వారు లాంచ్ చేయడం జరిగింది. దాని మీద అనేక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా వాటి మీద ప్రజల్లోకి తీసుకెళ్లేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. దాంట్లో భాగంగానే చాలామంది తెలంగాణ ఫారెస్ట్ అకాడమీ కావచ్చు, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కావచ్చు, లేదా వివిధ యూనివర్సిటీస్ కావచ్చు, నన్ను అంగన్వాడీ నుంచి IIT వరకు కూడా వాళ్ళ యొక్క వ్యవస్థల్లోకి నన్ను ఆహ్వానించి మిషన్ లైఫ్ మీద ఉపన్యాసం ఇవ్వాల్సిందిగా వారు కోరుతా ఉన్నారు. ఇంకా సంతోషకరమైన విషయం ఏంటంటే మొన్ననే మనకి 9వ తారీఖు నాడు నూతనంగా కేంద్ర ప్రభుత్వం ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. దాంట్లో ఏదైతే పర్యావరణ అటవీ శాఖ మాత్యులు ఎవరైతే భూపేందర్ యాదవ్ గారు ఉన్నారో వారు ఛార్జ్ తీసుకున్న వెంటనే వారు చెప్పడం జరిగింది, ఈ 5 సంవత్సరాల్లో కూడా మిషన్ లైఫ్ మీద మేజర్ ఫోకస్ పెట్టి ప్రజల్లోకి తీసుకెళ్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సో ఆ సందర్భంగా ఒక ప్రకృతి ప్రేమికుడిగా, ఒక జీవన విధానాన్నే పర్యావరణ హితంగా మార్చుకున్నటువంటి వ్యక్తిగా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నాను. సమాజం అంతా దీన్ని స్వీకరిస్తారని ఆశిస్తా ఉన్నాను. అతి ముఖ్యమైనది, నేను ఒక వ్యవస్థని, ఒక ఎన్జిఓని ఏర్పాటు చేయలేదు. కామన్ మ్యాన్ ఎంఓయు విత్ ఐక్యరాజ్య సమితి, కామన్ మ్యాన్ ఎంఓయు విత్ వివిధ సంస్థలతో కలిసి ఎంఓయు చేసుకొని పనిచేస్తూ ఉన్నాను. సో ఆ రకంగా ఈ మిషన్ లైఫ్ని సమాజంలోకి తీసుకెళ్లే విధంగా, సస్టైనబుల్ డెవలప్మెంట్ని సమాజంలోకి తీసుకుపోయే విధంగా పనిచేస్తూ ఉన్నాను. సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్ 17 ఉన్నాయి. 17లో 17వ పాయింట్ ఏదైతే ఉందో పార్ట్నర్షిప్, ఇలా ఆ పార్ట్నర్షిప్ అనేటటువంటి పాయింట్ని తీసుకొని కామన్ మ్యాన్ వివిధ సంస్థలతో పార్ట్నర్షిప్ చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాడు. Thank you అండి.